بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఖురాన్ ప్రవచనం కార్యక్రమానికి స్వాగతము, సుస్వాగతము. అస్సలాము అలైకుం. అందరిపై కూడా దైవం శాంతిని కురిపించునుగాక. ఈ రోజున మనము దివ్య ఖురాన్ 4వ అధ్యాయము 174వ వాక్యంని తెలుసుకుందాం. ఇందులో ఏం చెప్తున్నాడు అంటే, యా అయ్యుహన్నాస్, మానవులారా, ఖదజాఅకుం బుర్హాను మిర్ రబ్బికుం, మీ ప్రభు తరపు నుండి మీ వైపునకు స్పష్టమైనటువంటి నిదర్శనము వచ్చేసింది. వ అన్జల్నా ఇలైకుం నూరం ముబీనా, మీ వద్దకు మేము మీకు మార్గాన్ని చూపించే ఒక జ్యోతిని పంపాము అన్నాడు. దేని గురించి చెప్తున్నాడు దైవము? అంతిమ దైవ గ్రంథం ఖురాన్ గురించి చెప్తున్నాడు. ఒకటి, ఖురాన్ మానవాళి అందరి కోసం వచ్చింది అంటున్నాడు. యా అయ్యుహన్నాస్, నాస్ అంటే మానవుడు అని. ఏమంటే ఇన్సాన్ అంటారు చూసారా, ఇన్సాన్ అంటే మనిషి అని. కాబట్టి మానవులందరిని ఉద్దేశించి చెప్తున్నాడు. యా అయ్యుహన్నాస్ ఏం చెప్తున్నాడు? ఖదజాకుం బుర్హాను మిర్ రబ్బికుం, మీ ప్రభువు, మీ దైవమే ఆయన, ఎక్కడో కూడా కాదు. అల్లాహ్ అంటే ముస్లింల దేవుడు కాడు ఆయన, అరబ్బుల దేవుడు కాడు ఆయన, మానవుల దేవుడు ఆయన. ఆయన అరబీ భాషలో అల్లాహ్ అని పిలిచారు అంతే. సోదర మహాశయులారా, సర్వేశ్వరుడు. మీరు ఎవరినైతే ఆ సృష్టి ప్రభువు పరమేశ్వరుడు అని చెప్పేసి ఎవరినైతే పిలుస్తున్నారో, పరమాత్ముడు అని, పరంధాముడు అని ఎవరినైతే పిలుస్తున్నారో, ఈశ్వరుడు అని చెప్పేసి ఆ సృష్టి ప్రభువుని ఎవరినైతే పిలుస్తున్నారో మీరు, ఆయన మీ వద్దకు గతంలో గ్రంథాలు ఇచ్చిన విధంగానే ఖురాన్ను కూడా మీకు పంపించాడు ఆయన. ఖురాన్ ఏదో గాల్లో వచ్చినటువంటి గ్రంథం కాదు, ఎవరో వచ్చినటువంటిది, లేకపోతే ప్రవక్త ముహమ్మద్ వారు రాసినటువంటి గ్రంథం ఎంత మాత్రం కూడా కాదు. ఆయన రాసుకుంటే ఆయన గురించి రాసుకుంటారు. చదవడం రాయడం రానటువంటి వ్యక్తి ఎలా రాసుకుంటాడు? ఒకవేళ రాసుకున్నా ఏం చేస్తాడు? తన గురించి రాసుకుంటాడు. ఆయన గురించి ఏం అందులో ఉండదే. ఆయన కూడా సృష్టి ప్రభువును ఆరాధించనని చెప్పాడు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అదేవిధంగా చెప్పారు. సరే, ఇంకా ఏం చెప్తున్నాడు దైవము? మీ వద్దకు మీకు మార్గాన్ని చూపించే జ్యోతిని పంపాము. ఎప్పుడు మార్గాన్ని చూపిస్తాడు? మనకు అవసరం ఉంటుంది. మన మార్గం తప్పిపోయినప్పుడు మార్గం అవసరం ఉంటుంది. జ్యోతి, లైట్ ఎప్పుడు అవసరం ఉంటుంది? చీకటిగా ఉన్నప్పుడు అవసరం ఉంటుంది. అంటే మన మార్గం తప్పిపోయి ఉన్నాము, చీకట్లో ఉన్నాం మనము. మనకు మార్గం చూపించడం కోసము వెలుగు మనకు అవసరం కాబట్టి వెలుగునివ్వడం కోసము దైవము ఈ ఖురాన్ను, అంతిమ దైవ గ్రంథం ఖురాన్ను మన వద్దకు పంపాడు. సోదర మహాశయులారా, ఇది మనందరి గ్రంథం. మనము దీన్ని మన గ్రంథం అని భావించి దీన్ని అనుసరించామా, మనమే బాగుపడతాం. లేదు మనకే నష్టము, మరొకరు ఎవరికి కూడా నాకు నష్టం కాదు, మరొకరు కూడా నష్టం కాదు. ఎవరు ఎంతగా అనుసరిస్తారో, ఎంతగా తన జీవితాన్ని సరిదిద్దుకుని బాగుపరుచుకుంటారో అది వాళ్ళకి ప్రయోజనం. రండి ఇస్లాంలో తెలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you.